దేవి నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అంటే, దేవి నవరాత్రులు 9 రోజులు కంప్లీట్ అయిన తర్వాత 10వ రోజున ఉద్వాసన చెప్పాలి. నార్మల్గా 9వ రోజునే ఉద్వాసన చెప్పొచ్చు. 9వ రోజున మంగళవారం కానీ శుక్రవారం కానీ రాకపోతే 9వ రోజునే అమ్మవారి పీఠాన్ని కదపొచ్చు. అయితే ఈసారి మాత్రం దసరా పండగ శనివారం రోజున వచ్చిందండి. శనివారం రోజున పీఠాన్ని కదపొచ్చు. పీఠం కదపడానికి శుభ సమయం వచ్చేసి ఉదయం పూజ చేసుకున్న తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత 11 గంటల నుంచి 11 గంటల 47 నిమిషాల వరకు శుభ సమయం ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో దేవి నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటాం కదండి. లేదంటే కొంతమంది కుదిరిన రోజు పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటారు కదా. అయితే ఈ పీఠాన్ని ఎప్పుడు కదపొచ్చు, కదిపిన తర్వాత పూజకు ఉపయోగించిన వస్తువులను ఏం చేయాలి, ఏ రోజున కదపొచ్చు, ఏ రోజున కదపకూడదు అనే పూర్తి విషయాలను తెలియజేస్తానండి. ముందుగా వినాయక స్వామిని రెండు చేతులు పట్టుకొని ముందుకి వెనక్కి కుడివైపుకి వెళ్ళి జరపాలండి 3 సార్లు. ఆ తర్వాత కామాక్షి దీపాన్ని కూడా 3 సార్లు కదపాలి. దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే కదపాలండి. తర్వాత అమ్మవారి ఫోటోను కూడా రెండు చేతులతో పట్టుకొని ముందుకి వెనక్కి అనాలండి. ఎందుకంటే ఒక ఎత్తి పెట్టొచ్చు, కానీ అమ్మవారికి మనం అలంకరణ చేస్తాం కదండి, ఆ పువ్వులు కింద పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ముందుకి వెనక్కి జరిపితే ఆ ప్రాబ్లం ఉండదు. ముందుగా మీరు కొబ్బరికాయ కొట్టుంటే ఆ కొబ్బరికాయ చిప్పల్ని పక్కన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి చిప్పల్ని మనం కూరలాగైనా వండుకొని తినొచ్చండి, లేదా ప్రసాదంగా స్వీకరించవచ్చు. అమ్మవారి పూజలో మనం బెల్లం ముక్కను పెట్టాం కదండి వినాయక స్వామి దగ్గర. ఈ బెల్లం ముక్కను ఏదైనా స్వీట్ చేసుకొని తినొచ్చండి. అలాగే తర్వాత దీపారాధనలో వాడిన ఒత్తులను పువ్వులను ఒక కవర్లోకి తీసుకొని పారే నీటిలో కలపాలండి. అక్షింతలను కూడా అంతే పారే నీటిలో కలపాలండి. తమలపాకులను కూడా పారే నీటిలో కలపాలి. ఒకవేళ పువ్వులు ఫ్రెష్గా ఉంటే ఒక బౌల్లో నీళ్లు పోసి ఆ బౌల్లో ఈ పువ్వులను పెట్టి డెకరేషన్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత పువ్వులని పారే నీటిలో కలపొచ్చండి. అమ్మవారికి వేసిన హారాన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చండి. తర్వాత మళ్ళీ తడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత మళ్ళీ తిరిగి పూజలో పెట్టుకోవచ్చు. అమ్మవారి పీఠాన్ని మంగళవారం, శుక్రవారం రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కదపకూడదండి. అమ్మవారి పీఠాన్ని ఆదివారం కూడా కదపకుండా ఉంటే మంచిదండి. ఒకటో రోజు కానీ, మూడో రోజు కానీ, ఐదో రోజు కానీ, తొమ్మిదో రోజు కానీ, 11వ రోజు కానీ అమ్మవారి పీఠాన్ని కదపొచ్చండి. అయితే దేవి నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారి పీఠాన్ని పెట్టుకుంటారు కాబట్టి 9 రోజులు ఉంచుకొని 10వ రోజు కదుపుతారండి.
ఈసారి 10వ రోజు దసరా పండగ
శనివారం రోజున వచ్చిందండి. శనివారం రోజున పీఠాన్ని కదపొచ్చు. దేవి నవరాత్రులు 9 రోజులు పూజ చేసుకున్న తర్వాత కూడా పీఠాన్ని కదపొచ్చు. కానీ శుక్రవారం వచ్చింది కాబట్టి 9వ రోజు శుక్రవారం రోజున కదపకూడదు. దసరా పండుగ శనివారం వచ్చింది కాబట్టి శనివారం రోజున కదపొచ్చు. నవమి రోజున, దశమి రోజున పీఠం ఏర్పాటు చేసుకున్న వారు కూడా దసరా పండగ రోజున అంటే శనివారం రోజున పీఠాన్ని కదపొచ్చు.
వాడిన ఒత్తులు, పువ్వులు అన్నీ ఒక కవర్లో వేసుకొని పారే నీటిలో కలుపుకోవాలండి. దీపారాధన కుందులన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని తర్వాత క్లీన్ చేసుకోవచ్చండి. మంగళవారం, శుక్రవారం తప్ప మిగతా రోజుల్లో క్లీన్ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర గజములు పెట్టుకున్నాం కదండి, ఆ గజముల్ని పూజా మందిరంలో అయినా పెట్టుకోవచ్చండి, లేదా మీరు ఎక్కడి నుంచి తీసారో అక్కడ క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. తర్వాత అమ్మవారి పూజలో నిమ్మకాయలు పెట్టుకుంటారు కదండి, ఆ నిమ్మకాయల్ని ఇంటికైనా కట్టుకోవచ్చండి, వాహనాలకైనా కట్టుకోవచ్చు, లేదా పిల్లలు పడుకున్న తర్వాత దిండు కింద పెడితే పిల్లలు భయపడకుండా ఉంటారు. తర్వాత అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమ పెడతారు కదండి, ఇప్పుడైతే తీసుకొని వెళ్ళి పూజా మందిరంలో పెట్టుకోవచ్చండి. అమ్మవారి దగ్గర పసుపుని వంటల్లో వాడుకోవచ్చు, మనకు అడ్డు రాని రోజుల్లో వాడుకోవచ్చండి. అడ్డు వచ్చిన రోజు మాత్రం అమ్మవారి దగ్గర పెట్టిన పసుపుని వాడకూడదు. కుంకాన్ని మన నుదుటిన పెట్టుకోవడానికి వాడుకోవచ్చు. ఎక్కువ కుంకుమ ఉంటే పారే నీటిలో కలపొచ్చండి. తెల్లని టవల్ మీద బియ్యం ఉన్నాయి కదండి, ఈ బియ్యాన్ని మనం వండుకునే అన్నంలో కలుపుకోవచ్చండి, లేదంటే నైవేద్యంగా చేసి అందరికీ ప్రసాదం పంచిపెట్టవచ్చండి. అమ్మవారి ఫోటోను పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. ఆ తర్వాత పీటలను కూడా తీయొచ్చండి. పీటల కింద మనం ముగ్గు వేసాం కదండి, బియ్యం పిండితో పసుపు కుంకుమలతో వేసాం కదా, దీన్ని ఒక పేపర్లోకి తీసుకొని పారే నీటిలో కలపాలండి. చీపురుతో ఓడవకూడదండి. ఈ విధంగా చేత్తోనే ఒక పేపర్లోకి తీసుకొని పారే నీటిలో కలపాలి. పువ్వుల్ని కూడా పారే నీటిలో కలుపుతాం కదండి, ఇవన్నీ ఒక కవర్లోకి తీసుకొని ఆ కవర్ తీసుకెళ్ళి ఆ పారే నీటిలో కలపొచ్చు. ఎవరు తొక్కని ప్లేస్లో పడేయొచ్చండి. రాగి గ్లాస్లో వాటర్ పెట్టుకున్నాం కదండి, వీటిని మొక్కలకు పోయాలి. రాగి గ్లాస్లో పెట్టిన పువ్వుల్ని కూడా పారే నీటిలో కలపొచ్చు, లేదా మనం కూడా పెట్టుకోవచ్చండి. ఈ నీళ్ళని ఇల్లంతా చల్లుకుంటే చాలా మంచిది. కొంతమంది అఖండ దీపం పెట్టుకుంటారు కదండి, 11వ రోజున నూనె వడ్డించకుండా నూనె ఉన్నంత వరకు వెలగనిస్తే సరిపోతుంది. తర్వాత అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకుంటాం కదండి, ఈ కుంకుమ మొత్తం ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ప్రతిరోజు ధరిస్తే చాలా మంచిది. ఇక్కడ నేను అమ్మవారికి అష్టోత్తరం చేసుకొని చిట్టిగాజులతో చేసుకున్నాను, 1 రూపీ కాయిన్స్, 5 రూపీస్ కాయిన్తో చేసుకున్నాను కదండి. ఇవన్నీ తీసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ పూజలో వాడుకోవచ్చు. అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకుంటాం కదండి, ఆ గాజుల్ని మనం ధరిస్తే చాలా మంచిది. అమ్మవారికి వేసిన కాయిన్ హారంని మనం ధరించినా చాలా మంచిదండి. మనం ధరించిన తర్వాత క్లీన్ చేసి, అంటే పాలల్లో కానీ పసుపు నీళ్ళలో కానీ కడిగిన తర్వాత మాత్రమే అమ్మవారికి వేయాలండి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. మనం అమ్మవారికి పూజ చేసేటప్పుడు పూలదండలు వాడాం కదండి, అవి కూడా క్లీన్ చేసి మళ్ళీ పూజలో వాడుకోవచ్చు. అలాగే పీట మీద తెల్లని టవల్ వేసాం కదండి, ఈ టవల్ని కూడా వాష్ చేసి మళ్ళీ తిరిగి మళ్ళీ వేరే పూజలో వాడుకోవచ్చండి. అమ్మవారి దగ్గర పెట్టిన తాంబూలంని మనం స్వీకరించవచ్చు. ఆ పండ్లు మనం తింటే చాలా మంచిదండి, ఎవరికైనా పంచిపెట్టినా మంచిది.
ఒకవేళ మీరు పసుపు కొమ్ములతో పూజ చేసుకున్నట్టయితే పసుపు తయారు చేసుకొని కూరల్లో వాడుకోవచ్చండి. ఇందాక ముగ్గుని కూడా చేత్తో వెత్తాం కదండి, ఆ తర్వాత తడి క్లాత్తో తుడిచిన తర్వాత మాత్రమే చీపురుతో ఓడవాలండి. తెలుసుకున్నారు కదండి పీఠంని ఏ విధంగా కదపాలి, పూజకు ఉపయోగించిన వస్తువులను ఏం చేయాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.